ప్రియ క్రైస్తవ బిడ్డలారా, 2025 సంవత్సరాల క్రితం ఒక పసికందు ఈ యొక్క భూమి పైన తన యొక్క స్పర్శ ద్వారా ఏడుస్తూ తన యొక్క స్వరం ద్వారా ఈ యొక్క భూలోకం అంతటికి తన యొక్క ప్రేమను, ఆనందాన్ని, సంతోషాన్ని తీసుకొని వచ్చాడు. 2025 సంవత్సరాల క్రితం ఒక తల్లి దేవుని యొక్క ప్రణాళికను నెరవేర్చడం కోసం, తన గర్భ ఫలాన్ని కాపాడుకోవడం కోసం ఎన్నో అవమానాలను అనుభవించింది, ఎన్నో కష్టాలను, ఇబ్బందులను, ఇక్కట్లను ఎదుర్కొంది. మరి ముఖ్యంగా భయంకరమైనటువంటి మార్గంలో ప్రయాణించి ఆ దేవాది దేవుడి యొక్క బిడ్డకు జన్మనిచ్చింది. 2025 సంవత్సరాల క్రితం ఒక భర్త తన భార్యను కాపాడుకోవడం కోసం, మరి ముఖ్యంగా తన భార్య గర్భంలో ఉన్నటువంటి ఆ యొక్క పసికందును కాపాడుకోవడం కోసం ఎన్నో పోరాటాలు చేశాడు, ఎన్నో త్యాగాలు చేశాడు, ఎన్నో అవమానాలను ఎదుర్కొన్నాడు. మరి ముఖ్యంగా తన యొక్క భార్య ప్రసవించడానికి స్థలం కోసం ప్రతి ఒక్క ఇంటికి వెళ్ళి వారి యొక్క డోర్స్ ను కొడుతూ కొంచెం స్థలం దయచేయమని ప్రతి ఒక్కరిని కూడా ఒక ముష్టివాడిగా, ఒక బిచ్చగాడిగా అడుక్కోవడం జరిగింది. 2025 సంవత్సరాల క్రితం ఆ దేవాది దేవుడు మానవ జాతి మీద ప్రేమతో తన ఏకైక కుమారుణ్ణి త్యాగం చేయడం జరిగింది. 2025 సంవత్సరాల క్రితం ఈ విశ్వంలో ఎప్పుడు కూడా కని విని ఎరుగని రీతిగా ఒక గొప్ప దైవ అద్భుతం జరిగింది. అదే దేవుడు మానవుడు అగుట.